ఏంటి?
అప్పుడు ఎలా కుట్టావో అలా కుట్టు.
మళ్ళీ కొట్టనా?
రాజా, నువ్వు కన్ఫ్యూజ్ అయ్యావు. కొట్టాల్సింది నన్ను కాదు, నా తమ్ముణ్ణి. తమ్ముడు రారా. ఒరే తొందర రారా బాబు, పాదయాత్ర చేస్తున్నావు. కొట్టండి.
ఏ అలా లెక్క కనబడుతున్నా?
ఏమైంది రాజా?
అరే మొన్న ఏ చేత్తో కొట్టిండు, ఇప్పుడు ఏ చేత్తో కొడుతుండు? ఏం తమాషాలు అవుతున్నాయా? తప్పించుకుందామని చూస్తున్నావా? ఇడిచిపెట్టాను బిడ్డ, ఏ
ఏమిట్రా ఈ కన్ఫ్యూజన్? క్లారిటీ లేకుండా పోయింది. అప్పుడే చెయ్యి.
గీ చెయ్యి.
ఏ చెంప?
ఈ చెంప.
కొట్టు రాజా.
అన్నా, గీడే గాదినం కొట్టింది ఈడే నన్ను.
ఆ క్లారిటీ వచ్చింది. కాళ్ళు పట్టుకో.
ఇందాక పట్టుకున్నానుగా.
అయ్యో, అవి నీ కాళ్ళు రాజా, పట్టుకోమంది మా తమ్ముడు కాళ్ళు.
ఏయ్ వదిలేయ్, ఎవరితో కొన్ని కాలు పట్టుకుని కదా పంపించాయి. ఆడు కొన్ని కొడితే రెండు కిడ్నీలు బయట పడ్డాయి, మళ్ళీ లోపల పెట్టని కుదరలే.
ఏమిటా నీ ఓవర్ యాక్షన్? అరే నర్సి, ఏసేరా.
అన్నా.
ఏం జరిగింది రాజా, అర్థం కాలేదు.
నువ్వు వెళ్ళు, అర్థమవుతుంది.
ఏ ఎక్స్ట్రా చేయమాకు. ఏమైంది వెళ్తే వచ్చానయ్యా? ఏంటి? అబ్బా, ఎవడైనా కుడితే పళ్ళు రాలుతాయి, ఈయన కుడితే ఏంట్రా కళ్ళు రాలుతున్నాయి. అరే వెంకటు, ఏసేరా రాజాని.
హలో హలో హలో,
అరే ఏడవద్దురా. అరే ఓ, అందరికి ఒకేసారి వచ్చినారా ఫోన్లు? అన్నా వీళ్ళంతా పోతుర్రే.
ఒరే మమ్మల్ని వదిలేసి అందరూ వెళ్ళిపోతారా? రాజా, అందరూ వెళ్ళిపోయారు, నువ్వు వెళ్ళిపో. కాళ్ళు పట్టుకునే అవసరం లేదు. అమ్మాయి కూడా వెయిటింగ్ లో ఉంది.
నే వెళ్ళ, కాళ్ళు పట్టుకున్నాకే వెళ్తా.
అక్కర్లేదని చెప్పాక రాజా, వెళ్ళిపో.